ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.
Telugu వల్లభుండు తెలుగొకండు. నీలమేఘము డాలు డీలు సేయగ చాలు మెరుగు చామన ఛాయ మేనితోడ అరవిందముల ఖర్చు అడగించు జిగి హెచ్చు ఆయతంబగు కన్ను దోయితోడ పులుగురాయని చట్టు పల వన్య నొరబట్టు హొంబట్టు జిలుగు రెంటెంబుతోడ ఉదయార్క బింబంపు వరపు విడంబంబు దొరలంగ ఆడు కౌస్తభము తోడ తమ్మి కేలుండ పెరకేల దండ ఇచ్చు లేములుడిపెడు లేచూపు లేమతోడ తొల్కు దయతెల్పు చిరునవ్వు తోడకల తదంధ్ర జలజాక్షుడు ఇట్లని ఆనతిచ్చే. నీలమేఘాని కాంతిని తేలిపోయేలా చేసే మెరుపుతో కూడిన చామన ఛాయతోనూ, తామరపూల గర్వాన్ని అణిచే విశాలమైన కన్నులతోనూ, గరుత్మంతుని రెక్కల కాంతితోనూ పోటీపడే పట్టుజరి కలనేత వస్త్రంతోనూ, బాలసూర్యబింబం కాంతిని సవాలు చేసే కౌస్తుభ మణితోనూ, ఒక చేత్తో కమలాన్ని మరో చేత్తో కమలదళాయతాక్షుణ్ణి పట్టుకుని ఉండి దారిద్ర్య ధ్వంసకమైన లేత చూపులు చూస్తూ ఉండిన లేమ అంటే లక్ష్మితోనూ, దయ ఉలికించే చిరునవ్వుతోనూ ఆ ఆంధ్రవల్లభుడు అంటే కృష్ణా జిల్లాలో వెలసిన శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువు ఈ విధంగా ఆనతిచ్చాడని శ్రీకృష్ణదేవరాయలు తన స్వప్న వృత్తాంతాన్ని మనకి తెలియజేస్తున్న సందర్భం ఇది. క్రీస్తు శకం 1516 సంవత్సరం జనవరిలో కళింగ జైత్రయాత్రలో భాగంగా రాయలు కృష్ణా జిల్లాలోని శ్రీకాకుళం వెళ్ళి ఉంటాడని శాసనాల ఆధారంగా తుమ్మపూడి కోటేశ్వరరావు ఊహించారు. ఈ శ్రీకాకుళం శ్రీకాకుళం జిల్లాలో ఉన్న శ్రీకాకుళం పట్టణం కాదు, ఇది కృష్ణా జిల్లాలో ఉండే శ్రీకాకుళం అనే చిన్న ఊరు. అదే సంవత్సరం చివర్లో ఆముక్తమాల్యద కావ్యరచన పూర్తయి ఉంటుందని పరిశోధకుల అంచనా. ఈ కవి గతంలోనే సంస్కృతంలో మదాలస చరిత, సత్యభామ పరిణయం, సకల కథా సారసంగ్రహం, జ్ఞాన చింతామణి, రసమంజరి తదితర కావ్యాలు, కృతులు కూడా రాశాడని ఆంధ్ర మహావిష్ణువు నోటితోనే రాయలు చెప్పించాడు. తల్లి సంస్కృతంపై ఎల్ల భాషలకును కనుక ఇన్ని కావ్యాలు దేవభాషలో రాసిన వాడికి Telugu లో ఇంకో కావ్యం రాయడం పెద్ద పనేం కాదని, తనకు అనన్యుడైన వెంకటేశ్వరుడికి దాన్ని అంకితం ఇచ్చుకోమని ఆ దేవుడే చెప్పినట్లు రాశాడు రాయలు. ఇదొక్కటే మిగతా ప్రబంధాలకి ఆముక్తమాల్యదకి సామాన్యంగా ఉండే లక్షణం. మరే విషయంలోనూ రాయల కావ్యాన్ని ఇతర ప్రబంధాలతో పోల్చలేం. శబ్దాలంకారాల పరంగా చూసినా, భావాలంకారాల పరంగా చూసినా ఎత్తుగీతితో కూడిన ఈ సీసం రాయల కవితాశక్తికి నిదర్శనగా నిలుస్తుంది. ఇంతకు మించిన పద్యాలు మరెన్నో కావ్యం పొడుగునా కనిపిస్తూనే ఉంటాయి. ఇందులోని కథ సుప్రసిద్ధం.
పన్నిద్దరాళ్వార్లలో ఒకడైన పెరియాళ్వారికే విష్ణుచిత్తుడనే పేరు ఉంది. అతని పెంపుడు కూతురు ఆండాళ్ అనే గోదాదేవి. ఆమె శ్రీరంగనాథుణ్ణే భర్తగా వరించింది. రంగడి కోసం సిద్ధం చేసిన పూలమాలల్ని ఆమె ముందు ధరించేదట. అందుకే ఆమెని చూడి కుడుత్తనాంచారి అంటారు. అంటే ముందు తను ధరించి ఆ తర్వాత దండల్ని దేవుడికిచ్చే అమ్మవారు అని అర్థం. 12 ఆళ్వార్లలో ఆమె ఒక్కతే మహిళా ఆళ్వారు. ఆమె తమిళంలో పాడిన తిరుప్పావై, నాచ్చియార్ తిరుమొళి గీతాలు ఇప్పటికీ మార్గళి సందర్భంగా మారుమోగుతూనే ఉంటాయి. ఆమె కథే ఆముక్తమాల్యద. ఇక ఆముక్తమాల్యదలోని ప్రతి ఒక్క పద్యం రాయల సాహితీమూర్తిమత్వానికి అద్దం పడుతుంది. కాకునూరి అప్పకవి, కస్తూరి రంగకవి తదితర లాక్షణికులు ఈ కావ్యాన్ని పెద్దన రాశాడని ప్రచారం చేసినా దాని పరిశోధకులు ఎవరూ పట్టించుకోలేదు. నన్నయ, తిక్కన, శ్రీనాథుడు, ఎర్రన, నాచన సోమన లాంటి కొద్ది మందిలో తప్ప ఇతరుల్లో రాయల్లో కనిపించేటంత మౌలికత అగుపించదు. ప్రబంధయుగంలో ఓ వెలుగు వెలిగిన కవులు ఎవరిలోనూ కానరాని ఈ విశిష్టత రాయల్లో కనిపిస్తుంది. ఓవైపు కథాకథనంలోనూ మరోవైపు అలంకారికతలోనూ అనుపమానమైన స్వతంత్రత ఈ కవిరాజులో కనిపిస్తుంది. ఇది ఒక పద్యానికో ఒక ఆశ్వాసానికో పరిమితమైన లక్షణం కాదు. ఆముక్తమాల్యదలో ఎక్కడ చూసినా ఇదే ధోరణి. ఇలాంటి అద్భుత పద్యాలతో నిండి ఉన్న ఆముక్తమాల్యదను సానబట్టని గనిలోని రత్నంగా పరిగణించారు సురవరం ప్రతాపరెడ్డి గారు. ఆముక్తమాల్యదను పెద్దన రాయలేదని రుజువు చేసే ప్రయత్నంలో మనుచరిత్రలోని పద్యాలతో రాయల పద్యాలను పోల్చి చెప్పే సందర్భంగా ఆయన ఈ మాట అన్నారు. లిపి లేనిదని చెప్పే తుళు కృష్ణదేవరాయల మాతృభాష. దక్షిణ భారతదేశం తీవ్రమైన రాజకీయ పరిణామాలకు లోనవుతూ ఉండిన చారిత్రక దశలో 16వ శతాబ్దం తొలినాళ్లలో రాయలు రాజుగాను కవిరాజుగాను కూడా రాణించాడు. విశ్వనాథ నాయనయ్య వారి స్థానాపతి రాయవాచకం లాంటి రచనలు, హంపి శిథిలాలు శ్రీకృష్ణదేవరాయల చారిత్రకతను నిర్ధరిస్తున్నాయి. 7 లక్షల మంది కాల్బలంతోనూ 50,000 మంది గుర్రపు దళంతోనూ రాయలు యుద్ధాలు జరిపించినట్లు చరిత్రలో నమోదైంది. తనంతా తాను కోరుకుని రాయలు గద్దెనెక్కలేదంటారు. కానీ పట్టం కట్టుకున్న తర్వాత తన సర్వాధికారాలు తన చేతికి తీసుకున్నాడని, ఆ క్రమంలో తిమ్మరసు పైనే సత్యాగ్రహం చేశాడని చెప్తారు. వెల్చేరు షుల్మన్ అన్నట్లుగా బహుశా Telugu కవుల్లో కృష్ణరాయల భౌతిక ఆకృతి ఒక్కటే తర్వాత తరాల వారికి తెలిసింది. ఇందులోనూ చిన్నపాటి వైరుధ్యం లేకపోలేదు. ముక్కు మీద కోపం ఉన్నట్లుగా అనిపిస్తూ పచ్చగాను పోటక మచ్చలతోనూ ఒకంత ఒళ్ళు చేసినట్లుగాను రాయలు కనిపిస్తాడని ఆయన కళ్ళారా చూసిన పోర్చుగీస్ యాత్రికుడు దమింగో పెయిజ్ చెప్పాడు. అయితే తిరుపతి గుళ్ళో దేవేరులిద్దరితోనూ ఉన్న రాయల విగ్రహంలో ఆయన అలా కనిపించడు. రాయల హయాం మరో 10 ఏళ్లలో ముగుస్తుందనగా పేజ్ విజయనగరం సందర్శించాడని తెలుస్తోంది. బహుశా తిరుమల, తంజావూరులోని విగ్రహాలు అంతకు ముందటివి కావచ్చు. భూతాడక దొరక నవ్వు పుట్టదు అని చెప్పిన చౌడప్ప రాయలకి సమకాలికుడే అయ్యుండాలి. కానీ పెద్దనాథుల పద్యాలు చూస్తే వాళ్ళ ప్రయత్నం మొత్తం అంతా దొరక నవ్వు పుట్టించడం మాత్రమే, అంటే భూత పురాణాలు వల్లించడం మాత్రమే అనిపిస్తుంది. ఈ ప్రయోజనానికి భిన్నమైన ప్రయోగం చేశాడు రాయలు. రాయల రచనా శైలి అనుపమానం. అతనికి ముందే కాదు, ఆ తర్వాత కూడా అలా రాయగలిగిన వాళ్ళు లేకుండా పోయారు. ఆముక్తమాల్యదలోని ఏ ఒక్క పద్యాన్ని ఆషామాషీగా చదివి పారేయడం సాధ్యం కాదు. ప్రతి పద్యాన్ని ప్రహేళికగానో ప్రవాహలికగానో చెక్కాడు కవి. ఇక రోకటిపాట భాషను రాయలు దరిచేరనివ్వలేదు. పద్యాల నిర్మాణ రీతి, సమాస కల్పన, అలంకారాలను పొదగడం అన్నీ వినూత్నమైన పద్ధతిలో సాగించాడు. ఫలితంగా అన్వయ క్లిష్టత అడుగడుగునా ఎదురయ్యే మాట ఎంత నిజమో, అందులోని అద్భుతమైన పరిశీలనా శక్తి పాఠకుడి వివేకానికి పదును పెట్టే మాట కూడా అంతే నిజం. నిఘంటువులు, టీకలు, టిప్పణుల సహాయం లేకుండా ఆముక్త మాల్యదను చదవడం సాధ్యం కాదంటే అతిశయోక్తి కాదు. వెల్చేరు షుల్మన్ అన్నట్లుగా ఆధునిక మానవ శాస్త్రవేత్త ఎంత జాగ్రత్తగా పరిశీలిస్తాడో అంతే కట్టుదిట్టంగా రైతులు, గృహిణులు లాంటి సామాన్య జననీకం జీవన దృశ్యాలను చిత్రించాడు రాయలు. అందుకే Telugu జాతి రాయల్ని సొంతం చేసుకుంది.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.